హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధార వెన్నెల్లో కూర్చొని ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వసుధార రిషితో అంటూ ఉంటుంది, చందమామలో ఒకప్పుడు మిమ్మల్ని చూసేదాన్ని, కానీ ఇప్పుడు జగతి మేడంని చందమామలో చూస్తున్నాను. ప్రతిరోజు జగతి మేడంతో మాట్లాడుతూ ఉంటాను అని అంటుంది వసుధార. ఇంతలో మహేంద్ర వస్తారు. అమ్మ వసుధార, ప్రతిరోజు జగతితో నువ్వు మాట్లాడుతున్నావు, ఈరోజు జగతిని నాతో మాట్లాడమని చెప్పమ్మా అని అంటారు మహేంద్ర. మామయ్య, మనపై ప్రేమ ఉన్న జగతి మేడం మన నుండి ఎప్పటికీ దూరం కాలేదు. ఇక్కడో ఎక్కడో మనల్ని చూస్తూ ప్రేమగా నవ్వుకుంటారు అని అంటుంది వసుధార. అవును డాడ్, మీకు నేను దూరమైనా మీరు పక్కనే ఉన్నట్టు ప్రతిరోజు మనసు నిండా నింపుకునేవాణ్ణి. అందుకే మీరు ఎప్పటికీ నాకు దూరం కాలేదన్న భావనలో ఉన్నాను అని అంటారు రిషి. అమ్మ వసుధార, రిషి, మీ ఇద్దరూ నా రెండు కళ్ళు. మీరు ఎప్పటికీ విడివిడిగా ఉండకూడదు. నా కళ్ళ ముందే ఇలా సంతోషంగా ఉండాలి. ఆ దేవుడు నా ప్రాణాన్ని తీసుకువెళ్ళినా నా అర్ధభాగం మీలోనే ఉంచాడు. అందుకే మీరు ఉన్నారన్న ఒక్క కారణంతోనే నేను బ్రతుకున్నాను అని అంటారు మహేంద్ర. డాడ్, ఇకపై ఇలాంటివేమీ జరగవు, మీరు ప్రశాంతంగా ఉండండి. వసుధార నేను అన్నీ చూసుకుంటాము అని అంటారు రిషి. ఇంతలో దేవయాని, శైలేంద్ర వాళ్ళ దగ్గరికి రాబోతూ ఉంటే ఇటు ధరణి, ఫణీంద్ర వాళ్ళిద్దరి దగ్గరికి వస్తారు. దేవయాని, శైలేంద్ర ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. అదుగో మహేంద్ర, రిషి, వసుధార కబుర్లు చెప్పుకుంటున్నారు కదా, అందుకే డాడ్ వెళ్తున్నాము అనగానే, నోర్ముయ్, ప్రతిదానికి వాళ్ళ మధ్య మీరిద్దరూ దూరాలని చూస్తున్నారు. ఎన్నో రోజుల నుండి వాళ్ళ ముగ్గురు అలా కలుసుకొని ఎంతో ప్రేమగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మీరు వెళ్ళి ఏదో ఒక మాట అని వాళ్ళని బాధ పెడతారు. అమ్మ ధరణి, వీళ్ళిద్దరినీ ఒక కంట కనిపించు. ఎందుకంటే పాపం రిషి చాలా రోజుల తర్వాత మన ఇంటికి వచ్చి మనతో గడపాలని ఎంతో ఆశగా ఉన్నాడు. ఇదిగో వీళ్ళిద్దరి వల్ల వాళ్ళు మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపోతారు. మహేంద్ర, వసుధార, రిషి ఈ ఇంట్లో ఉంటేనే ప్రశాంతత ఉంటుంది, లేకపోతే నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతాను అని అంటారు ఫణీంద్ర. అదేంటండి, మనం కూడా వెళ్ళి వాళ్ళతో పాటు కబుర్లు చెప్పుకుంటాం కదా, రిషి వచ్చి చాలా రోజుల తర్వాత రిషితో మాట్లాడలేదు అని అంటుంది. సరే రేపు నువ్వు మాట్లాడు, ఇప్పుడు వాళ్ళని ఫ్రీగా మాట్లాడనివ్వు, వెళ్ళండి పైకి అని అంటారు ఫణీంద్ర. ఇక ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా రిషి వసుధార రూమ్లోకి వస్తారు. మహేంద్ర అంటారు, చూడమ్మా వసుధార, ఇకపై మీ ఇద్దరు విడివిడిగా ఉండకూడదు అని అంటారు. మామయ్య, మేము ఎప్పటికీ విడివిడిగా ఉండబోము మామయ్య, జాగ్రత్త అని చెప్పి వాటర్ బాటిల్ని ఇచ్చేసి తన రూమ్లోకి వస్తుంది వసుధార. వసుధారని వెనక నుండి పట్టుకుంటారు రిషి. సార్ వదలండి సార్. చూడు వసుధారా, నిన్ను వదులుకోకుండా ఉండాలనే ఇక్కడికి రంగాగా వచ్చాను అని అంటారు. నాకు తెలుసు సార్, కానీ మీరు నా రూమ్లోకి వచ్చారు కదా, ఆ శైలేంద్ర గారు ఏదైనా అనగానే, అయ్యో అన్నయ్యకి నమ్మించాలని చాలా విధాలుగా ట్రై చేస్తున్నాను, అన్నయ్య నన్ను పూర్తిగా నమ్మేశాడు, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటారు రిషి. అంటే ఏ విషయంలో సార్ అనగానే, వసుధార మనిద్దరికీ మ్యారేజ్ మాత్రమే అయ్యింది కదా అని అంటారు. అవును సార్, కానీ అని అంటుంది. ఇంతలో డోర్ అనేది కొడుతూ ఉంటారు దేవయాని, శైలేంద్ర. ఎవరు వీళ్ళు ఇలా డోర్ కొడుతున్నారు, ఒకవేళ దేవయాని అయ్యుంటుంది అని చెప్పి గబగబా ఇద్దరు సర్దుకొని డోర్ ఓపెన్ చేస్తారు. వసుధార అని పిలుస్తారు దేవయాని. పెద్దమ్మ అనగానే ఇంతలో శైలేంద్ర సైగ చేస్తారు. హ అని చెప్పి రిషి కూడా సైగ చేస్తారు. అందుకే వచ్చాము సర్. సరే, మమ్మీ వసుధారతో మాట్లాడుతుంది. రిషి నీతో మాట్లాడాలి అని అంటారు. అన్నయ్య ఏం మాటలు అని అంటారు రిషి. నాన్న రిషి, మీ ఇద్దరి పెళ్ళి అనుకోని పరిస్థితిలో జగతి ప్రాణాపాయ స్థితిలో ఉందని జరిగింది. దాని తరువాత ఎన్నో జరిగాయి, కానీ మీ ఇద్దరి మొదటి రాత్రి మాత్రం జరగలేదు. అందుకే ఈ పెద్దమ్మ చేతుల మీదుగా మీ ఇద్దరి మొదటి రాత్రి అన్ని ఏర్పాట్లని నేను చేస్తాను అప్పటిదాకా అని అంటారు. ఇక రిషి, అయ్యో మేడం అలా అంటారేంటి, నాకు గెస్ట్ రూమ్ ఉంటే ఇవ్వండి, కొన్ని రోజులు అక్కడే ఉంటాను అనగానే, సరే సరే నాతో పాటురా అని చెప్పి శైలేంద్ర తన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఏ వసుధారా, అన్ని సాంప్రదాయాల గురించి పెద్ద గొప్పగా చెప్తావు, ఇలాంటివి మాత్రం నీకు ఏమీ తెలీవా అని అంటుంది దేవయాని. సాంప్రదాయాల గురించి తెలియకపోయినా పర్వాలేదు, కానీ సొంత వారి జీవితాలతోనే ఆటలాడుకోవడం మీకు అలవాటు కదా, అలాంటి మీరు సాంప్రదాయాల గురించి మాట్లాడుతూ ఉంటే నవ్వొస్తుంది. వెళ్ళండి, రిషి సార్ వచ్చారు, మావయ్య హ్యాపీగా ఉన్నారు, నాతో మీరు తగువ పడాలని అనుకున్నా నాకు ఓపిక లేదు, తీరిక లేదు. మీరు కంటున్న కలలన్నీ కళ్ళలుగానే మిగిలిపోయినా మీకు మాత్రం ఎప్పటికీ బుద్ధి రాదని నాకు అర్థమైపోయింది. రిషి సార్ నన్ను మీరు ఏదో చెయ్యాలని ఇప్పుడు గది నుండి తీసుకుని వెళ్ళిపోయారు, కానీ రిషి సార్ మనసు మాత్రం నా దగ్గరే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి, ముందు నిద్రపోండి అని చెప్పి వసుధార ముఖాన్ని తలుపేస్తుంది దేవయానికి.
తెల్లగా తెల్లవారుతుంది. రాధమ్మ ఇక బుజ్జితో మాట్లాడుతూ ఉంటుంది. మన రంగా ఇంకా ఎప్పుడొస్తాడు నాన్న అనగానే, ఏమో నానమ్మ, నువ్వు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా ఫోన్ చేయమన్నాడు, డబ్బుల కోసం ఏమీ ఇబ్బంది పడద్దు అన్నారు. అలాగే మామయ్యకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా త్వరలో అరేంజ్ చేస్తానని చెప్పాడు అనగానే, అవునా, ఇంతకీ రంగా ఎక్కడికి వెళ్ళాడు నాన్న, నీకేమైనా చెప్పారా? వసుధార కూడా వెళ్ళిపోయింది అనగానే, నానమ్మ అన్ని నిజాలు నీకు తర్వాత చెప్తాను. వసుధార మేడంకి అలాగే మన రంగాకి ఏం సంబంధం ఉందో నాకు తెలియదు, కానీ వాళ్ళ సమస్య మీదే అక్కడికి వెళ్ళినట్టు నాకు అర్థమైంది. అందుకే అన్న వచ్చాక అన్నీ క్లియర్గా కనుక్కుందాం అని అంటారు బుజ్జి. ఇంతలో సరోజ వస్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ, ఆ వసుధార ఎక్కడికి వెళ్ళింది? రంగాబావ ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళిద్దరినీ మీరే పంపించారా అని అంటుంది సరోజ. ఎందుకే రావడం రావడంతోనే ఇలా అరుస్తున్నావు అనగానే, మరి అరవక ఏం చేస్తాను? ఆ వసుధార తన ఊరు వెళ్ళిపోతే వెళ్ళిపోని, మరి బావ ఏంటి ఎక్కడికి వెళ్ళాడు అనగానే, సరోజ అలా అరవద్దు, ఎందుకంటే రంగా అన్న నీ పని మీదే వెళ్ళాడు, మీ నాన్నకి అదే సంజీవరావుకి తెలుసు అనగానే, ఏయ్ పేరు పెట్టి పిలుస్తున్నావేంటి మా నాన్నని? మా నాన్న నీకు కూడా మామయ్యే అనగానే, మామయ్యే కానీ ఒకటి చెప్తాను, రంగా అన్న చాలా అంటే చాలా స్పెషల్ పని మీద వెళ్ళాడు, ఖచ్చితంగా తిరిగి వస్తాడు అని చెప్పి అంటూ ఉంటారు బుజ్జి. ఇంతలో సరోజ వాళ్ళ నాన్నగారు వస్తారు. అవునమ్మా, పెళ్లి విషయంలోనే వెళ్ళాడు, నేనే రంగాని పంపించాను, రంగా మంచివాడే, అలాగే డబ్బులు బాకీ ఉన్నా సరే వాడు కరెక్ట్గా తీరుస్తాడు. నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? అత్త మీరు ఆరోగ్యం అనేది సక్రమంగా ఉంచుకోండి, అలాగే ఆపరేషన్ అంటున్నారు కాబట్టి సరోజ కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది అనగానే, సర్లే అని అంటుంది రాధమ్మ. ఇక సరోజ అక్కడి నుండి బుజ్జిని పక్కకు తీసుకువచ్చి, ఏయ్ చెప్పరా, బావ ఎక్కడికి వెళ్ళాడో చెప్పు, బావని చూడకుండా నేను ఉండలేను. ఆ వసుధార బావ ఒకే చోట ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు ఇష్టపడుతున్నారా? నా బావని బుట్టలో వేసుకుందా అని అంటుంది సరోజ. సరోజ నువ్వేమనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ ఇక్కడికి రంగా అన్న ఖచ్చితంగా వస్తాడు, అప్పుడు నువ్వేమైనా అడగాలంటే అడుగు. ఇక వసుధార మేడం గురించి నాకు అస్సలు అడగద్దు, ఎందుకంటే మేడం గారు తనంతట తనే ఊరు వెళ్ళిపోయారు అని అంటారు బుజ్జి కావాలనే. ఇక సరోజ ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా రిషి వసుధార రెడీ అవుతారు. ఇక వసుధార ధరణి దగ్గరికి వస్తుంది. ఇక వసుధారతో అంటుంది ధరణి, వసుధార నాకు చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ ఈ ఇంట్లో కళాకాంతులు వచ్చాయంటే నువ్వు రిషి రావడమే. అలాగే మీ ఇద్దరి మొదటి రాత్రి ఏర్పాట్లు కూడా అత్తయ్య ఈరోజే చేస్తానన్నారు అనగానే, మేడం అవన్నీ ఎందుకు అని అంటుంది. చూడు వసుధార, సాంప్రదాయపరంగా పెళ్ళి అయ్యింది, తరువాత ఖచ్చితంగా ఇలాంటి ఏర్పాట్లు చేయాలి, అప్పుడే కదా మీ ఇద్దరు సంపూర్ణమైన భార్యాభర్తలు అవుతారు అని అంటుంది ధరణి. ఇంతలో మహేంద్ర వస్తారు. చక్కగా చెప్పావమ్మా ధరణి, వీళ్ళిద్దరూ ఒకటిగా అయ్యి నా చేతిలో బాబో పాపో నో నో పాపే నా జగతి నా దగ్గరికి వచ్చేసినట్టు నాకు మనవరాల్ని ఇచ్చారంటే ఇక నాకు జీవితమంతా హ్యాపీగా ఉండొచ్చు అని అంటారు. ఇక మహేంద్ర, మామయ్య మీరు కోరిన కోరికలన్నీ త్వరలో నెరవేరుతాయి అని అంటుంది వసుధార. ఇక రిషి రెడీ అయి కిందికి వస్తారు. అన్నయ్య కాలేజీకి వెళ్దామా అని అంటారు. వీడేంటి నాకంటే ముందే రెడీ అయిపోయాడు, వెళ్దాం వెళ్దాం కానీ అనగానే రిషి సార్ నేను రెడీ అయిపోయాను, మనం కాలేజీకి వెళ్ళాలి అని అంటుంది వసుధార. మేడం గారు మీతోనా అన్నయ్యతోనా అని అంటారు కావాలని. అదేంటి సార్ మీ కారులో నన్ను తీసుకుని కాలేజీకి ప్రతిరోజు వెళ్ళేవారు కదా, ఇప్పుడేంటి అన్నయ్యతోనే అంటారు? చూడండి సార్ మీరు ఇలా అయితే నాకు అస్సలు నచ్చలేదు, రండి మనం కాలేజీకి వెళ్ళాలి అని చెప్పి ఇక రిషి చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్తుంది వసుధార. అమ్మో పాపం ఈ రంగాకి అసలే సిగ్గెక్కువ అనుకుంటా, ఈ వసుధార ఏమో రిషి అని చెప్పి చాలా క్లోజ్గా ఉంటుంది, అందుకే కదా వేరే రూమ్లోకి సెట్ చేశాను, ఏదైతే ఏ అని మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇక బయటికి వస్తూ ఉంటారు ఇద్దరు నవ్వుకుంటూ. ఇంతలో రౌడీలు వస్తారు కరెక్ట్గా శైలేంద్ర ఇంటి దగ్గరికి. ఇక శైలేంద్ర వాళ్ళని చూసి బయటికి వచ్చి, మీరు ఇక్కడే ఉండండి, మీరు నాకు ఎంత మంచి చేశారో అన్నది ఈరోజే మీ కళ్ళ ముందు ఉంచుతాను. పాండు, వసుధారాన్ని చంపేశాను, ఇక గోతిలో పెట్టి కప్పు పెట్టాను, కావాలంటే ఎముకలు పోలీస్ స్టేషన్లో ఇస్తాను అని చెప్పి చాలా శబదాలు చేసి నన్ను నమ్మించావు. ఇంతకీ వసుధార బాడీ దగ్గరికి వెళ్దామా అని అంటారు. సార్ పేమెంట్ ఇస్తారని ఇక్కడికి వచ్చాము, మళ్ళీ వసుధార మేడం అంటారేంటి, ఈ పాటికి ఆ అస్థికలు కూడా పోయి ఉంటాయి అనగానే, ఒరేయ్ అబద్ధాలు చెప్పడానికి కూడా అర్థం ఉంటుంది, ఒక్కసారి అటు చూడండి అని చెప్పి చూపిస్తారు. ఇక రిషి వసుధార కారులో వెళ్ళిపోతారు. సార్ వీడేంటి ఇక్కడున్నారు, వీడు కరెంటు తీగ సార్ అనగానే, కరెంటు తీగ గడిది గుడ్డ రిషి అని అంటారు. నో సార్ రిషి మాత్రం కాదు, వీడు ఖచ్చితంగా రంగా కదా అని అంటారు. నీకెలా తెలుసు అని అంటారు శైలేంద్ర. ఆ రంగానే కదా సార్ ఆ వసుధార మేడంని ప్రతిసారి రక్షించారు, తనని ఝాన్సీ లక్ష్మీబాయి తయారు చేసింది కూడా ఆ రంగానే. వీళ్ళిద్దరూ ఏంటి ఇక్కడున్నారు? సార్ నన్ను ఇంతగా మోసం చేస్తారా, వాళ్ళతో చేతులు కలిపి నాతో డ్రామా ఆడతారేంటి అని అంటారు పాండు. ఒరే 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 నా తల తిరుగుతుంది, ఒకటి మాత్రం నిజం, మీరు వసుధారని చంపలేదు, మళ్ళీ కథ మొదటికి వచ్చింది. ఇప్పుడు చెప్తున్నాను, పేమెంట్ అని ఇక్కడికి వచ్చారు అంటే నేనేం చేస్తానో నాకు తెలీదు అనగానే, సార్ ఎలాగూ హైదరాబాదే కదా, వసుధార మేడంని పైకి లేపేస్తాము అనగానే, అవి నీ వల్ల కాదులే, ఇంతకుముందు వసుధార ఒక్కతే ఉండేది, ఇప్పుడు ఆ రంగా కూడా పక్కనే ఉన్నాడు, వాడికి అన్యాయం జరిగితే ఖచ్చితంగా చూడలేడు అని చెప్పి మనసులో అనుకుంటూ ముందు ఇక్కడి నుండి వెళ్ళండి, తర్వాత మాటలు చెప్పండి అని చెప్పి ఇక శైలేంద్ర కూడా కాలేజీలోకి వెళ్ళిపోతారు. ఇక డిబిఎస్టి కాలేజీకి రిషి వసుధార చేరుకుంటారు. ఇక శైలేంద్ర అనుకుంటారు, ఎలాగైతే ఈ రంగాన్ని మ్యాన్ప్లేట్ చేసి ఇక డిబిఎస్టి కాలేజ్ ఎండీ చేరు నాది అయ్యేటట్టు ఈ నెల రోజుల్లో చేసుకోవాలి అని చెప్పి ఇక వాళ్ళతో పాటు వెనకాలే వస్తారు. అన్నయ్య మీరేంటి అని చెప్పి అంటారు. ఈ కాలేజీ మనది, అందుకే నేను వచ్చాను. వసుధారా, నువ్వు లెటర్ రాసి వెళ్ళిపోయావు కదా, ఆ లెటర్లో ఏముంది అన్నది నీకు మాత్రమే తెలుసా అని అంటారు. చూడండి శైలేంద్ర సార్, ఆ లెటర్లో ఏముంది అన్నది నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు రిషి సార్ నేను కాలేజీకి వచ్చాం కాబట్టి మా నిర్ణయం పైన మీరు ఆధారపడాలి. రిషి సార్ ఇన్ని రోజులు ఎండీగా నన్ను ఈ సీట్లో కూర్చోపెట్టారు, నేను కూర్చోలేదు, కానీ మీరే ఎండీ అని నేను అనుకుంటున్నాను. అందుకే మీరు ఇక్కడే ఈ రోజు నుండి కూర్చోవాలి. మునుపటి రిషి సార్ లాగా ఈ కాలేజీని పైకి తీసుకురావాలి. మన కాలేజీని కాపాడుకోవడమే కాదు, మన కాలేజీ అంటే నలుగురు వచ్చేటట్టు చేయాలి అని అంటుంది. మేడం గారు అని చెప్పి శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారు. శైలేంద్ర తనకి కంటితో సైగ చేస్తారు. ఇక రిషి ఆ సైగ చేయడంతో ఎండీ సీట్లో కూర్చొని ఇటు అటు చూస్తూ జగతి మేడం ఫోటో వైపు చూస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు పిన్ని ఫోటో వైపు చూస్తూ తను నమస్కారం చేస్తాడు. అచ్చం రిషిలాగానే అని చెప్పి అనుకుంటారు శైలేంద్ర. కరెక్ట్గా రిషి అలాగే నమస్కారం చేసి, అమ్మా నువ్వు ఎండీ సీట్లో ఉన్నప్పుడు ఈ కాలేజీలో ఎన్నో పథకాలు, మిషన్ ఎడ్యుకేషన్ అనే పెద్ద ప్రాజెక్టుని నీ ఐడియాతోనే ముందుకు సాగించావు. ఇప్పుడు నీ ప్లేస్లో వసుధార తర్వాత నేను కూర్చోబోతున్నాను. ఖచ్చితంగా ఈ కాలేజీని అలాగే ఈ వ్యవస్థని నువ్వే కాపాడి మమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి నమస్కారం చేసుకుని ఇక ఎండీ సీట్లో రాయల్గా కూర్చుంటారు రిషి. రిషి సార్, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది, ఇప్పుడు అర్థమైందా శైలేంద్ర సార్ అని అంటుంది వసుధార. అయ్యో వసుధార, రిషి ఎండీగా ఉంటే నాకేంటి అభ్యంతరం, రిషి కావాలనే కదా ఇక్కడికి వచ్చి ఎండీ సీట్లో కూర్చున్నాడు. ఓ నువ్వు కూర్చోపెట్టావు అనగానే, అన్నయ్య ఈ సీట్ నాకు కంఫర్ట్గా ఉంది అని అంటారు రిషి. సార్ ఇప్పుడు మనం ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం, నాతో పాటు రండి సార్ అని అంటుంది. ఎక్కడికి అని చెప్పి శైలేంద్ర వైపు చూస్తూ ఉంటారు. మళ్ళీ శైలేంద్ర సైగ చేస్తే, చెప్పండి మేడం గారు ఎక్కడికి అనగానే, ఇదేంటి మేడం గారని, నా పేరు వసుధార, మీరు ముద్దుగా పొగరు అని కూడా అంటారు అనగానే, ఆ ఎక్కడికో చెప్పండి అనగానే రండి సార్ అని చెప్పి అక్కడి నుండి చెట్టు కింద అమ్మవారి దగ్గరికి వెళ్తారు రిషి వసుధార. ఇక చెట్టు కింద అమ్మవారు వాళ్ళిద్దరినీ చూసి దీవిస్తున్నట్టు ఇక పసుపు కుంకాలు వాళ్ళ మీద పడుతూ ఉంటాయి గాలికి. ఇక రిషి వసుధార ఎన్నో కష్టాలు పడినా ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల మన ఇద్దరం ఒకటయ్యాం సార్, అందుకే ఈ అమ్మవారికి ఎన్ని మొక్కులు చెల్లించినా తక్కువే అని చెప్పి అంటుంది వసుధార. అవును వసుధార అని చెప్పి ఇద్దరు నమస్కారం చేసుకుంటారు. కరెక్ట్గా రౌడీలు ఇద్దరిని చుట్టుముట్టుతారు. ఇక ఇద్దరిని చూసిన ఆ పాండు రౌడీలు, ఏంటి ఇక్కడ హైదరాబాద్లో మీ ఇద్దరు, ఎండి సీట్లో తను, నువ్వేమో వసుధారాగా భలే సెటిల్ అయ్యారుగా అని అంటారు పాండు. ఇక రిషి వసుధార ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఏంటి మమ్మల్ని చంపాలని మీరు అనుకుంటున్నారా? ఎందుకు ఇలా ప్రతిసారి మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు? అప్పటి నుండి ఇప్పటిదాకా కష్టపడినా మీకు చాలా డబ్బులు వచ్చేవి, కానీ ఆ డబ్బులు పోయి ఇదిగో ఇలా మా కోసం బస్సులు, ట్రైన్లు, అలాగే కార్ల రెంట్లు కట్టలేక ఇంకా కిందకి దిగజారుతారేమో అని అంటుంది వసుధార. మేడం మీరు చెప్పింది కూడా కరెక్టే, కానీ అసలు మీరిద్దరూ భార్యాభర్తలా లేకపోతే ఈ రంగా ఆటో డ్రైవరా మీరేమో అని చెప్పి అంటూ ఉండగానే ఒక క్లారిటీ ఇస్తాను, ఆ క్లారిటీ నువ్వు అర్థం చేసుకోవాలి అని అంటారు రిషి. చెప్పండి రంగా అనగానే, నా పేరు రంగా అని ఎవరు చెప్పారు? నేను రిషి, డిబిఎస్టి కాలేజ్ ఎండీని. తను నా భార్య. మా ఇద్దరి జోలికి వస్తే మీకు ఏమవుతుంది అన్నది ముందే తెలుసు, అందుకే వెళ్ళిపోండి. మీరు ఎవరి ద్వారా ఇక్కడికి వచ్చారో వాళ్ళకే వెళ్ళి చెప్పండి. ఇకపై ఈ పనులన్నీ వదిలేసి రిషి సార్ మాకు ఉపాధి కల్పించారు, ఆ ఉపాధి కోసం మేము పని చేసుకొని భార్య పిల్లల్ని చక్కగా పోషించుకుంటాము. మా పిల్లల్ని రౌడీలకు కాకుండా చక్కగా చదువులు చదివించి మంచి ఉద్యోగాల్లో జాయిన్ అయ్యేటట్టు మేము పని చేస్తామని మీరు పెట్టిన అవతల వ్యక్తికి చెప్పండి అని అంటారు రిషి. సార్ మేము చెప్తాము, కానీ అవతల వినటం లేదు. వాడు మాకు పని ఇచ్చినట్టే ఇచ్చి డబ్బులు ఇవ్వటం లేదు. కానీ మీరు చదువుకున్నవారు కాబట్టి ఖచ్చితంగా మా పిల్లల గురించి ఆలోచించారు. ఇకపై ఈ కత్తులు సుత్తులు అన్నీ పక్కన పడేస్తాము. మేము డిబిఎస్టి కాలేజీలో మా పిల్లల్ని జాయిన్ చేస్తాము. ఇక స్కూల్కి వెళ్ళవలసిన పిల్లలు మిషన్ ఎడ్యుకేషన్ వ్యవస్థ ఉంది కాబట్టి ఫ్రీగా చదువు చెప్పే స్కూళ్ళల్లో జాయిన్ అయ్యి పిల్లల్ని అభివృద్ధి పరుస్తాము. వెళ్తాం సార్, మాకు ఈ దేవుడు ఇక్కడికి రప్పించింది మీలాంటి మంచివారు చెప్పడం కోసమే అని చెప్పి ఆ రౌడీలు రిషి వసుధారాకి నమస్కారం పెట్టి వెళ్ళిపోతారు. సార్ నిజమే సార్, చదువు అనేది చాలా బలవంతం. ఎందుకంటే చదువు అనేది ఉంటే మనిషికి జ్ఞానం వస్తుంది. కానీ కొంతమంది చదువుకున్నా సరే జ్ఞానమే కాదు, వాళ్ళు ఈ దేశానికే పెను ప్రమాదంగా మారుతారు అని అంటుంది వసుధార. అవును వసుధార, మనం కొంతమందిని చదువు లేక ఏదో చేశారని అనుకుంటాం, కానీ ఇప్పట్లో చదువుకున్న వారు కూడా చాలా అంటే చాలా ద్రోహాలు చేస్తున్నారు. అందుకే వాళ్ళకి వాళ్ళలాగే బుద్ధి చెప్పాలి అని అంటారు రిషి. ఇంతలో ఇక కరెక్ట్గా మను అలాగే ఏంజిల్ వస్తూ ఉంటారు. ఇక మనుని చూసి ఏంజిల్ మను అని గట్టిగా అరుస్తుంది వసుధార. ఒక్కసారిగా ఏంజిల్ మను షాక్ అవుతారు. పక్కన రిషి ఉండడం చూసి పరుగు పరుగున ఏంజిల్ వస్తుంది. రిషి, రిషి, నిజంగా నువ్వు మళ్ళీ డిబిఎస్డి కాలేజీకి వచ్చావు, ఇలా కనిపిస్తావని కల్లో కూడా అనుకోలేదు. వసు నీకోసం ఎంతగా కష్టపడిందో నాకే తెలుసు రిషి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంజిల్, నేను బాగానే ఉన్నాను, నువ్వు కూడా బాగానే ఉన్నావా? పక్కన ఉన్నది ఎవరు అని అంటారు. మను మా బావా అని అంటుంది ఏంజిల్. ఇక వసుధార, మను గారు ఎలా ఉన్నారు, మీరేంటి కాలేజీకి రాలేదు, అనుపమ మేడం కూడా అని అంటారు. మేడం, రిషి సార్ని ఎప్పుడు నేను చూడలేదు, కానీ ఇప్పుడు చూశాను, తన గురించి గొప్పగా చెప్పుకోవడం విన్నాను. హలో రిషి సార్, నేను మనుని, అనుపమ వాళ్ళ బాబుని అని అంటారు. ఏంటి అని అంటారు రిషి. నేను అనుపమ మేడం వాళ్ళ అబ్బాయిని అని అంటారు మను. ఇక రిషి ఒక్కసారిగా తన వైపు చూస్తారు. ఇక వసుధార, సార్ తను అనుపమ మేడం వాళ్ళ అబ్బాయి, మొన్నటిదాకా కాలేజీని వాళ్ళే జాగ్రత్తగా చూసుకున్నారు, ఇప్పుడు వాళ్ళు అనగానే, అదేంటి వసుధార, మనం రాకపోయినా వాళ్ళు కాలేజీని చూసుకోవాలి కదా, ఇలా వెళ్ళిపోతే ఎలా అని అంటారు రిషి. రిషి సార్, మేము కొన్ని కారణాల చేత కాలేజీకి దూరం అయ్యాము, ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లము లేదు, హ్యాపీగా ఉంది అని చెప్పి ఏంజిల్ వెళ్దామా అని అంటారు మను. సరే బావా అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. రిషి వైపు చూస్తుంది వసుధార. అన్నట్టు అనుపమ మేడంకి పిల్లలు లేరని చెప్పినట్టు గుర్తు కదా వసుధార, మరి మను అని అంటారు. సార్, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం సార్, ఇప్పుడు అర్జెంటుగా మిషన్ ఎడ్యుకేషన్ కోసం కొంత వర్క్ మిగిలి ఉంది, ఆ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిపోతే మనకి చాలా అంటే చాలా లబ్ధి చేకూరుతుంది అని అంటుంది. సరే వసుధారా అని చెప్పి ఇక రిషి తనతో పాటు కారులో బయలుదేరుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.